నమస్తే అండి. జానీ మాస్టర్తో ఈ అరెస్ట్ పర్వం అనేది ఆగదండి. జనసేన కోసం ఎవరెవరైతే కష్టపడి పనిచేశారో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడం కోసం ఎవరెవరైతే కష్టపడి వర్క్ చేశారో ఆ వర్క్ చేసినటువంటి ప్రతి ఆర్టిస్ట్ మీద, ప్రతి ఒక్కరి మీద, సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ప్రతి ఆర్టిస్ట్ మీద టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసి వాళ్ళని ఖచ్చితంగా ఏదో ఒక కేసుల్లోనూ వాళ్ళకి సినిమా అవకాశాలు రాకుండా చేయటం, సీరియల్ అవకాశాలు రాకుండా చేయటం, ఇలా ఏదో ఒకటి వాళ్ళనైతే ఖచ్చితంగా హింసిస్తారు. ఎందుకంటే ఇక రాజకీయాలు అంటే అంతే. ఇవన్నీ సిద్ధపడితేనే ప్రచారానికి రావాలి, ఒక మనిషి పక్షాన ఉండాలి. జన సైనికులందరూ కూడా ఒకటి గమనించాలి. జ జనసేన కోసం టార్గెట్ చేసిన ప్రతి ఒక్కరిని హింసిస్తానే ఉంటారు. ఇది జరుగుతూనే ఉంటుంది. కారణాలు ఏవైనా కావచ్చు. కొంతమందికి స్త్రీల రూపంలో పడిద్ది, కొంతమందికి ఏంటంటే అవకాశాలు రాకుండా చేయటం, కొంతమంది పొట్ట కొట్టడం, ఇలా రకరకాలుగా జన సైనిక జనసేన కోసం పనిచేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా టార్గెట్ చేస్తారు. ఇది ప్రత్యేకంగా కళ్యాణ్ బాబు గారు, అదేవిధంగా చిరంజీవి గారు, నాగబాబు గారు గుర్తుంచుకోవాలి. ఇదే క్రమంలో సొసైటీకి సంబంధించి చెడు చేసిన వాళ్ళని మెగా ఫ్యామిలీ సపోర్ట్ చేయకూడదు. చెడు చేసిన వాళ్ళని మెగా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తే జన సైనికులు దూరం అవుతారు, సొంత సామాజిక వర్గం దూరం అవుతారు. కాబట్టి ఇవన్నీ గుర్తుంచుకుని పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు మెలుగుతారని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.